నిత్య నిజాలు చెప్పే బిఎన్బి టీవీకి స్వాగతం. ఈ రోజున తెలుగు సంవత్సరాది అయితే మాకేంటి? కరెక్ట్, మీకేం లేదు. పంచాంగ శ్రవణం జరుగుతుంది. పంచాంగ శ్రవణంలో ఈ రాశి వారికి బాగుంటుంది, ఈ రాశి వారికి బాగాలేదు, ఇవన్నీ చెప్తున్నారు సిద్ధాంతులు లేక పంతుళ్ళు, వీళ్ళందరూ ఎక్కడ మట్టుకు అక్కడ చెప్తున్నారు. కానీ గతంలో ఎప్పుడు కూడా సంకలు గుద్దుకొని వేషాలుగా వేషాలుగా చాలా హుందాగా జగన్ పరిస్థితి బాగుండేది, బాగుంది, చంద్రబాబు నాయుడు పరిస్థితి అలాగుంది, మోదీ పరిస్థితి ఇలాగుంది అని చెప్పేవాళ్ళు ఇప్పుడు భయపడుతూ సస్తున్నారు. నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు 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 అన్నారు. ఈవేళ చంద్రబాబు నాయుడు గెలుస్తాడు గెలుస్తాడు అంటున్నారు. కానీ ఎవడు గెలుస్తాడు ఎవరు గెలవరు అనేది చెప్పడానికి పంతుళ్ళు పంచెలు తడిసిపోతున్నాయంట. వాళ్ళు ఏమో ఏం జరుగుద్దో, ఏ ఉత్పత్తం వస్తుందో, రేపు పొద్దున్న మేము చెప్పింది జగన్మోహన్ రెడ్డి గెలిచాడనుకో మా పరిస్థితి ఏంటి, చంద్రబాబు నాయుడు గెలిచాడనుకో మా పరిస్థితి ఏంటని పంతుళ్ళు భయపడిపోతున్నారు నిజం చెప్పడానికి. ఎందుకంటావా, ఈ సంవత్సరం క్రోధనామ సంవత్సరం. ప్రతి ఒక్కడు కూడా క్రోధం, కోపం, క్రోధం అంటే ఏం లేదు, కోపం, కోపం ఎవరి మీద ఏం జరుగుద్దో, మా జాతకాలు ఎలాగున్నాయో అని వాళ్ళంతలో వాళ్ళ జాతకాలు చూసుకుంటున్నారట, భయపడుతున్నారంట. ఇదంతా ఎంతవరకు నిజమో తెలియదు కానీ కామెంట్లు వైరల్ అయిపోతున్నాయి. ఈ వైరల్ నిజమో తెలియదు, అబద్ధమో తెలియదు, మీరే చెప్పాలి. మరి చంద్రబాబు నాయుడు గెలుస్తాడా, జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా, లేకపోతే కాంగ్రెస్ గెలుచుద్దా, మోడీ గెలుస్తాడా? కొత్తగా ప్రచారం ఏంటంటే బీసీలకి అన్యాయం చేశాడు ప్రధానమంత్రి మోడీ, ఆయన రెండు సభల్లో ఏమీ చేయలేదు కాబట్టి ఈసారి మోడీ రాడు, కాంగ్రెసే వస్తుంది, కాంగ్రెస్ కొంతలో కొంత సేవ్ చేసింది అంటున్నారు. మరి ఇది నిజమే కావచ్చు. అంతెందుకండి, మన వన్ టౌన్ పశ్చిమ నియోజకవర్గం ఉంది, బీసీకి ఇచ్చారు ఆ సీటు. ఆ సీటు బీసీకి కాకుండా ఒక ఓసీకి తీసుకెళ్ళి ఒక చౌదరికి తీసుకెళ్ళి సీట్ ఇచ్చారు. ఎస్టీ ఎస్సీ కమ్యూనిటీకి అంటే ఓకే, వైసీపీ వాళ్ళు వీళ్ళకి ఇచ్చారంటే ఓకే, ఆ మహేష్కి మహేష్ బీసీ కాబట్టి ఓకే. మరి ఒక ఓసీకి తీసుకెళ్ళవడం ఏంటి? దేనికి దీని మీద కేసు అయ్యారు కోర్టులో? ఈడీ ఎందుకు పట్టించుకోదు? ఈ సీటు జనరల్ కేటగిరీయా లేకపోతే బీసీ కేటగిరీయా ఏంటి అనేది మీరు అడగాలిగా.
ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క సీటు, ఒక్కొక్క కేటగిరీ ఉందిగా, అడగట్లా. ఆ మహేష్ ఏమో నేను గెలుస్తాను బాబోయ్ నాకు ఇవ్వండి, నేను గెలుస్తాను బాబోయ్ అంటున్నాడు. ఏంటి నాకు ఇవ్వకపోతే నేను వైసీపీలోకి వెళ్ళి, నిన్నటిదాకా వైసీపీకి అమ్మా నా బూతులు తిట్టాడు, ఇవాళ వైసీపీకి వెళ్ళిపోతాడంట. వెళ్ళిపో, దేంట్లోకి వెళ్ళిపోతే ఎవడికి కావాలి? మాకేంటి, నువ్వేనా అభ్యర్థివి? నువ్వు లేకపోతే ఇంక అభ్యర్థులు లేరా? బీసీలు ఆ ఓసీలకే ఇవ్వాలా? ఇంకెవరు లేరా? బోల్డ్ మంది ఉన్నారు. దరిదాపుగా విజయవాడలో 10 లక్షల మంది జనం ఉన్నారు. 10 లక్షల మందిలో ఒక నాయకుడే దొరకడా? ఏమిటండి, పెడితేనేమో బతుకు కోరుతావు, పెట్టకపోతే చావు కోరుతావా? ఇది ఎక్కడ న్యాయం అయ్యా? తల్లి తల్లే, పెళ్ళాం పెళ్ళామే, ఉల్లి ఉల్లే, మళ్ళీ మళ్ళే. మళ్ళీ వాసన ఉల్లి ఎందుకు వస్తుంది? ఎక్కడ ఉండాల్సిన వాడు అక్కడే ఉండాలి. రాత్రి రాత్రే, పగలు పగలే. చంద్రుడు చంద్రుడే, సూర్యుడు సూర్యుడే. సూర్యుడు బగబగా బగబగా మండుతున్నాడని రాత్రి చంద్రుడు తీసుకొచ్చి పగలు పెడతావా? పగలు చంద్రుడు, రాత్రి సూర్యుడు చలేస్తుంది అని సూర్యుడిని తీసుకెళ్ళి రాత్రి పైన పెడతావా? అలా కాదు, ఎక్కడిదక్కడే ఉండాలి. మళ్ళీ మళ్ళీ ఉల్లి ఉల్లే. కాబట్టి పంతులు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు, శాస్త్రవేత్తలు కూడా చెప్పలేరు ఏం జరుగుతుందని. కాబట్టి మీరే మీ విలువైన అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing our channel. Thank you.